అందరికీ జై భీమ్. పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మేము అందరం కలిసింది ఎందుకంటే, చరిత్రలో గత సంవత్సరం ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు మరియు అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు sc vargikarana నేనే మొదట చేసి తీరుతా అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలలకు తీవ్ర అన్యాయం చేస్తూ ఎటువంటి హేతుబద్ధత లేకుండా చేసిన ఈ వర్గీకరణ అనే అంశాన్ని నిరసనగా ఈరోజు మేము ఇక్కడ కలుసుకున్నాం. అలాగే ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, ఎందుకంటే తెలంగాణ
విషయం చెప్పు, విషయంకి వెళ్ళిపో.
రాష్ట్రంలో విద్యార్థులతోటి నిరుద్యోగులతోటి పెట్టుకున్న ఏ ప్రభుత్వం మనుగడ సాధించలేదు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోని మాల సామాజిక వర్గ విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులతో పెట్టుకున్నది చెలగాటమాడుతా ఉన్నది వాళ్ళ జీవితాలతోటి. ఈ sc vargikarana చేసి మాకు 5% రిజర్వేషన్ కల్పించడమే కాకుండా రోస్టర్ పాయింట్లలో తీవ్ర అన్యాయం చేసింది. దానివల్ల తెలంగాణలోని మాల విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ మా మాల విద్యార్థులు ఎలాంటి వాళ్ళంటే మీరు కొరివితోటి తలగొక్కుంటూ ఉన్నారు. రాబోయే రోజులలో ఈ రోస్టర్ పాయింట్లలో ఖచ్చితంగా మీరు మార్పులు చేయకుంటే అలాగే మా ఎస్సీ సామాజిక వర్గానికి 8% రిజర్వేషన్లను 8% రిజర్వేషన్లకు పెంచాలి. లేదంటే మాల సామాజిక వర్గంగా విద్యార్థులుగా అలాగే పెండింగ్ లో ఉన్న మాల విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు, అలాగే మాల విద్యార్థులకు మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్లు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అదే హైదరాబాద్ నగరం నడిబొడ్డున మాల విద్యార్థులకు సంక్షేమ భవన్ని, హాస్టల్స్ ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇప్పటికైనా మేము మాల విద్యార్థి జేఏసీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, రాబోయే రోజులలో మీరు త్వరితగతిన అలాగే ఓయూపీహెచ్డి కానీ తెలంగాణలో ఈపీసెట్లో కానీ ఈ sc vargikarana అంశాన్ని మీరు తీసుకురావడం వల్ల మా మాల సామాజిక వర్గ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. ఎందుకంటే ఈ 3 నోటిఫికేషన్లు నీటు, టీజీఈపీసెట్, ఈ ఓయూపీహెచ్డి ఈ అంశాలు అన్ని తెలంగాణ వర్గీకరణ sc vargikarana జరగ ముందుకు వచ్చిన నోటిఫికేషన్లు. ఆ నోటిఫికేషన్లలో ఈ sc vargikarana అంశాన్ని కనుక మీరు అమలు చేస్తే మీ విద్యార్థులు అందరం దండైని ప్రభుత్వాన్ని నిన్ను కూలదోస్తాం. రాబోయే స్థానిక సంస్థలలో మా విద్యార్థుల సత్తా ఏందో చూపెడతాం, ఖచ్చితంగా చూపెడతామని చెప్పి ఈ వేదికగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.